అందరికీ నమస్తే. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం దిగిపోయిన తర్వాత ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతిష్టాత్మకంగా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ప్రతి కార్యక్రమాన్ని చాలా నిశితంగా పరిశీలిస్తూ రాష్ట్రాన్ని గత ప్రభుత్వం కంటే మంచి స్థితిలోనూ అభివృద్ధిలోనూ ఉంచాలని చాలా అభివృద్ధి కార్యక్రమాలు, రోడ్లు వేయడం కాడ నుంచి ప్రభుత్వ హాస్పిటల్ కానీ, ప్రభుత్వ కార్యాలయాల విషయంలో కానీ, కొత్తగా నిర్మించే విషయాల్లో కానీ చాలా ముందు చూపుతో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా మొన్న చంద్రబాబు నాయుడు గారు ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి మోడీ గారిని కలిసి అనేకమైనటువంటి నిధులు శాంక్షన్ చేసుకునే విషయంలో కూడా ముందుండడం జరిగింది. ఇప్పుడు మనం చెప్పుకునే విషయంలో తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గంలోని అనపర్తి మండలంలో 100 పడకల హాస్పిటల్ నిర్మించడానికి అనపర్తి నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు ముందుండి వైద్య శాఖ మినిస్టర్ అయినటువంటి సత్యకుమార్ని ఒప్పించి ఈరోజు దానికి శంకుస్థాపన చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో రాజమండ్రి ఎంపీ పురంధేశ్వరి గారు, అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు, అలాగే వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు, మాజీ కొవ్వూరు శాసనసభ్యులు జవహర్ గారు పాల్గొనడం జరిగిందనమాట. ఈ విధంగా ఇంతే కాకుండా అనపర్తిలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు, రోడ్లు రంగంపేట నుంచి బిక్కవోలు వరకు కలుపుకుని ఉండే రోడ్డు కానీ, అదేవిధంగా ద్వారపూడి కాకినాడ కలుపుకునే రోడ్డు అధ్వాన స్థితిలో ఉన్న విధానాలను గమనించి నెగ్గిన వెంటనే అటువంటి కార్యక్రమాలు అభివృద్ధి చేయాలని వాటికి నిధులు కూడా శాంక్షన్ చేసిన సంఘటనని మనం గమనించవచ్చు.